Friends, welcome to UFJ channel. Friends, మనకి SSC CHSL నుండి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది అన్నట్టు. ఈ ఉగాది సందర్భంగా మన యొక్క UFJ app నుండి 25% అయితే డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి కోర్సుపై కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలా చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఖచ్చితంగా దీనికి అప్లికేషన్ అయితే చేసుకోండి. మనకి 3000 ఎబోగా ఉన్నటువంటి పోస్టులు. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యేలోపు పోస్టులు వేకెన్సీ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, అవకాశాలు అయితే ఉంటాయి. అలా చాలాసార్లు కూడా జరిగాయి కాబట్టి వేకెన్సీ గురించి ఆలోచించకుండా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనం గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నామంటే మనకి ఏ నోటిఫికేషన్కి మనకి ఎలిజిబుల్ ఉన్నామో తెలుసుకొని అప్లికేషన్ చేసుకోవడం అనేది first step. So first of all ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనకి ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది క్లియర్గా. అప్లికేషన్ డేట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఏదైతే ఏప్రిల్ 8th date నుంచి మే 7th date వరకు అయితే ఇక్కడైతే మనకి అవకాశం అయితే ఉండడం జరిగింది. ఓకేనా? సో మే 7th అనేది లాస్ట్ డేట్. సో ఇక్కడ మనకి పేమెంట్ వచ్చేసి మనకి మేలో మనకి 8th date రోజు వరకు లాస్ట్ ఉందన్నట్టు పేమెంట్ విషయానికి వచ్చేసి. మళ్ళీ దీని యొక్క కరెక్షన్ చేసుకోవాలనుకుంటే ఏమైనా మిస్టేక్ చేసినప్పుడు కరెక్షన్ చేసుకోవాలంటే మే 10 నుండి 11th date వరకు అయితే ఉండడం జరిగింది. ఈ కరెక్షన్ చేసుకునేంతలా మీరైతే మిస్టేక్ అయితే చేసుకోకూడదు. ఫస్ట్ టైం మనం అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని స్టెప్ బై స్టెప్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. ఓకేనా? సో ఇది వచ్చేసి టైర్ 1 ఎగ్జామినేషన్, టైర్ 2 ఎగ్జామినేషన్ రెండు ఉంటాయి అన్నట్టు. రెండు కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్సే ఉంటాయి. సో టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ అండ్ జూలైలో ఉండడం జరుగుతుంది. అండ్ టైర్ 2 వచ్చేసి మనకైతే ఇంకైతే ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అది ఒకసారి మనం అయితే గమనించాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి శాలరీ విషయానికి వచ్చేసి పే స్కేల్ వచ్చేసి లెవెల్ 2 అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి మనకు స్టార్టింగ్ వచ్చేసి మనకి 19,900 నుండి 63,200 వరకు అయితే ఉండడం జరుగుతుంది. చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇందులో కొంచెం మనకి లెవెల్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే క్లర్క్ డివిజన్ మనం చెప్పాము, ఎల్డీసీలో మనం మాత్రమే చెప్పాము. ఇక్కడ వచ్చేసి మనకి డిఈఓ చూసుకున్నట్లయితే ఇది కూడా శాలరీ ఇక్కడైతే చూసుకోవచ్చు, 29,200 నుండి 92,000 వరకు ఉంటుంది. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చానికి వచ్చి ఇది లెవెల్ 1 పోస్ట్లో ఉంటుంది మనకి ఇక్కడ. సో 25,500 నుండి 81,100 వరకు అయితే ఉంటుంది. సో అదే శాలరీస్ అనేది మంచి స్పీడ్గానే గ్రోతింగ్ అయితే ఉంటుంది అన్నట్టు. సో వేకెన్సీస్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ 3712 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇది అప్రాక్సిమేట్లీ ఇచ్చాము, ఇంకా పెంచొచ్చు, మనకి పెంచే ఛాన్స్ ఉందని చెప్తున్నారు అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇందులో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్టులు ఏదైతే ఉంటాయో వాటి మీద సంబంధించినటువంటి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ ఒకసారి చూడండి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఇక్కడ 1/8/2024 date of birth వరకు మనకైతే క్యాలిక్యులేషన్ అయితే చేస్తున్నారు అన్నట్టు. సో ఇది వచ్చేసి మనకి 18 నుండి 27 ఇయర్స్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. అది ఒకసారి గమనించాల్సిన విషయం. ఇక్కడ starting age and last age కూడా ఇచ్చారు, ఒకసారి అయితే మీరైతే అబ్జర్వ్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ ఉంటారు కదా, వీళ్ళకి వచ్చేసి కేటగిరీ వైజ్గా మనకైతే రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఇందులో ఎక్స్ట్రాగా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూద్దాం ఇప్పుడు. సో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వచ్చేసి ఇందులో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూడండి. ఇందాక మనము చూసాం కదా, డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, ఏదైతే DO కానీ, ఆ తర్వాత ఇందులో కొన్ని డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఇచ్చారు. అందులో 12th standard అయితే ఖచ్చితంగా అయితే ఉండాల్సి చెప్తున్నారు అన్నట్టు. ఓకేనా? సైన్స్ అండ్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ అని చెప్పడం జరుగుతుంది. ఇది మనకి DEO సంబంధించినటువంటి, డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించినటువంటిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏదైతే LDC, ఇదే విధంగా JSI ఇవి ఉందో చూసారా? సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే మినిస్ట్రీ మెయింటైన్డ్ డిపార్ట్మెంట్ లాగా వస్తుంది అన్నట్టు. సో ఇందులోకి వచ్చేసి 12th standard or equivalent examination from recognized board of university అన్నారు. సో 12th pass అయిన ప్రతి ఒక్కరు దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా మనకి అంటే 12th intermediate చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉండడం జరిగింది. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి 100 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు ఒకసారి అదైతే గమనించాల్సిన విషయం అన్నట్టు. ఓకేనా? క్లియర్ కదా? అప్లికేషన్ ఫీజు అనేది 100 రూపీస్ ఉంటుంది. ఇక వెళ్తే మనకి సిలబస్ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుందంటే, ఇందాక మనం కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అని డిస్కస్ చేసాం కదా. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అందులో టైర్ 1 అన్నాం కదా. టైర్ 1 వచ్చేసి మనం ఒక్కొక్కసారి అయితే చూడొచ్చు. ఇక్కడ టైర్ 1లో మనకి 4 సెక్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇంగ్లీష్ ఉంది, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అదేవిధంగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంది అండ్ జనరల్ అవేర్నెస్ ఉంది. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ section కూడా 25 క్వశ్చన్స్ ఉంటాయి అన్నట్టు, అండ్ 50 మార్క్స్కి వస్తుంది అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి టైమింగ్ అనేది 1 అవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే టైర్ 2 ఉంటుంది కదా, ఆ టైర్ 2 కూడా ఒకసారి చూసినట్లయితే ఇందులో మళ్ళీ మనకి సెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. ఈ సెక్షన్ 1, సెక్షన్ 2 అని ఇలా ఉంటుంది అన్నట్టు. సో ఇది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. ఈ సెక్షన్ 1, సెక్షన్ 2లో మళ్ళీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ మనకి ఏదైతే కొత్తగా సబ్జెక్ట్స్ అంటే ఏముండదు, నార్మల్గా మనం ఇందాక ఏదైతే మ్యాథమెటికల్ యాప్టిట్యూడ్ కానీ రీజనింగ్ అన్నాం కదా, అవే ఉంటాయి అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే సెషన్ 3లో కంప్యూటర్ నాలెడ్జ్ బేస్ చేసుకొని ఒక 15 క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి అన్నట్టు. 15 × 3 అంటే 45 మార్క్స్ ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా మనకైతే ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్యాటర్న్ గురించి నేను ఎస్పెషల్లీ ఫోకస్ చేస్తూ మళ్ళీ ఒకసారి అయితే చెప్తాను అన్నట్టు. ఎందుకంటే కొంచెం ఇక్కడే అంత క్లారిటీగా లేదు. నేను ఒకసారి డిజైన్ చేసేదాన్ని మీకైతే క్లియర్గా అర్థమయ్యేలా చెప్తుంటాను. టెలిగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అందులో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే ఈ నోటిఫికేషన్ అయితే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ సిలబస్ వచ్చేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక నోటిఫికేషన్ కావాల్సింది అప్లికేషన్ డేట్ ఏంటి, స్టార్టింగ్ ఏంటి, లాస్ట్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ప్రతిదీ అయితే తెలుసుకున్నాం. ఓకే, చూసారు కదా. సో నెక్స్ట్ వీడియోలో నేను దీనికి రిలేటెడ్ మ్యాటర్ అయితే చెప్తూ ఉంటాను. ఒకటి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా? Right, okay.